మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలో ఆ, సోషల్ సర్వీస్ ఎక్కువ చేస్తున్న జయనందన్ రెడ్డి ఇటీవల తమిళనాడులోని ఏషియన్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో ఆ, డాక్టరేట్ పొందారు. ఈయన పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ కాశిరెడ్డి నాయన ఆశ్రమం టెంపుల్లో అన్నదాన కార్యక్రమం ఈ రోజు నిర్వహించారు. ఆ, ఈయన జయనందన్ రెడ్డిని అడిగి తెలుసుకున్నాం.
ఆ, అన్నదాన కార్యక్రమం చేయాలనే ఆలోచన ఉంది. ఏదో పది మందికి సాటి మనిషిగా ఉపయోగపడవాల మానవుడన్ని ఇచ్చి అనే ఉద్దేశంతో నా వంతుగా ఆ, పది మందికి సాయం చేసే ఆలోచనతో అన్నదానం చేస్తున్నాను. మీరు కానీ అందరూ ఆ, మానవతా దృష్టితో ముందుకొచ్చి ఎవరు వీలైనంత వరకు వాళ్ళ శక్తి మేర సాయం చేయాల్సి, ఏదన్నా వాళ్ళ చేతనైన మేరకు ప్రజా సేవా కార్యక్రమాలు చేయాల్సిందిగా, సామాజిక సేవా కార్యక్రమం చేయాల్సిందిగా కోరుచున్నాను.
మీకు డాక్టరేట్ రావడానికి ఏమేమి కా- కార్యక్రమాలు చేశారు?
నేను మామూలుగా జనరల్ గా సోషల్ సర్వీస్ చేస్తుంటాను. ఉమ్, అంటే సోషల్ సర్వీస్ అంటే మనకున్న దాంట్లోనే చేస్తూ వెళ్తుంటాను. ఆ, దానికోసం ఇంక వారు తమిళనాడు వారు యూనివర్సిటీ వారు గుర్తించి ఏషియన్ ఇంటర్నేషనల్ వారు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. నాకు డాక్టరేట్ అనేది కాదు, కానీ డాక్టరేట్ వచ్చినా ఇంకా మరింత బాధ్యతగా పనిచేస్తూ ఏడన్నా కానీ నాకు చేతనైన శక్తి మేరకు సోషల్ సర్వీస్ లో ఉమ్, చేస్తూ ఉంటాను. ఏదో ఒకటి చేస్తున్నా. నా ఉద్దేశం ఏమంటే మానవుడు ఎవరైనా కానీ సాధ్యమైనంత వరకు పది మందికి ఉపయోగపడేలా ఉండాలని నా అభిప్రాయం.
కాశిరెడ్డి నాయన టెంపుల్ కి సంబంధించి వీళ్ళు భక్తులు, వీళ్ళు కమిటీ సభ్యులు ఉన్నారు. గుడికి సంబంధించి ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు, ఏమన్నా సహాయ సహకారాలు ఉన్నాయో వీరిని అడిగి తెలుసుకుంటున్నా. చెప్పండి.
నమస్తే. ఈ గుడి అనంతపురం ఆ, సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలము అనంతపూర్ రోడ్డుకు ఆ, దాతల సహారముతో గుడి కడతాన్నాము. గుడి గునాదుల వరకు అయ్యి నిలిచిపోయింది. దాతలు ఎవరు ముందుకు రాలేదు.
ఎవరన్నా ముందుకొచ్చి
ఎవరైనా ఉంటే దాతలు ముందుకొచ్చి సాయం చేయాలని కోరుతున్నాము గుడి అభివృద్ధికి.
ఉమ్, ఉమ్, గుడి అభివృద్ధికి సహకరించాలి.